మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఖర్జూరాలు మరియు ఎండు ఖర్జూరాలు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఈ ఖర్జూరాలలో చెడు కొలెస్ట్రాల్ ఉండదు మరియు ఇందులో పోషక విలువలు ప్రతి ఒక్కటి మన ఆరోగ్యాన్ని కాపాడేవే. ఖర్జూరాలు తినటం వల్ల మనకు తక్షణ శక్తిని ఇస్తాయి. మనం పని ఒత్తిడిలో చాలా అలసటకు గురి అవుతాం. అలాంటప్పుడు ఆఫీస్కి లేదా మీ పనికి వెళ్ళేటప్పుడు మీ వెంట రెండు లేదా మూడు ఎండు ఖర్జూరాలు తీసుకుని వెళ్ళి మధ్య మధ్యలో తింటుండండి. మీకు అలసటను, ఒత్తిడిని తగ్గించి తక్షణ శక్తిని ఇచ్చి మీరు యాక్టివ్గా అయ్యేటట్లు చేస్తుంది. ఎందుకంటే ఖర్జూరాలలో ఉండే గ్లూకోజ్, సుక్రోజ్, ఫ్రక్టోజ్ తీసుకున్న వెంటనే శక్తి కలిగేలా చేస్తుంది. ఖర్జూరాలలో పొటాషియం, కాల్షియం అధిక మొత్తంలో ఉంటాయి. ఇవి ఎముకలను ఉక్కుల్లా చేస్తాయి. ఎముకలకు కావలసిన శక్తిని ఇచ్చి బలంగా చేస్తాయి. వయసు పైబడిన వారు ఎండు ఖర్జూరాలు తరచూ తీసుకోవటం వల్ల వారి ఎముకలు దృఢంగా ఉండేలా చేసి వారికి సహాయం చేస్తాయి. మనకి మన శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ అంటే ఎల్డిఎల్ అంటారు. ఎల్డిఎల్ అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్. ఈ క్రొవ్వు వల్ల మనకు గుండె జబ్బులతో పాటు అనేక రోగాలు వచ్చే ప్రమాదం ఉంటుంది. ఈ ఖర్జూరాలను తరచూ తినటం వల్ల మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను పెరగకుండా నాశనం చేస్తుంది. ఖర్జూరాలను తరచూ తీసుకోవటం వల్ల కడుపులో మంట కూడా తగ్గిస్తుంది. అంతేకాదు మనకు అరుగుదల శక్తిని పెంచి మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఖర్జూరం తినటం వల్ల ఇందులో పొటాషియం ఉంటుంది. మెదడు ఆరోగ్యంగా చురుగ్గా ఉండేలా చేస్తుంది. పిల్లల పరీక్షల సమయంలో వీటిని తినటం వల్ల వాళ్లకు చాలా సహాయం చేస్తాయి. ఎండు ఖర్జూరాలను ఒకటి లేదా రెండు తీసుకుని గ్లాస్ నీటిలో వేసి రాత్రంతా నాననివ్వాలి. ఉదయాన్నే దానిని నీటితో సహా తీసుకోవటం వల్ల మన ఒంట్లో చాలా సమస్యలు రాకుండా చక్కగా పనిచేస్తుంది. ఇలా త్రాగటం వల్ల మలబద్ధక సమస్య తగ్గుతుంది. ఖర్జూరంలో ఐరన్ అధికంగా ఉంటుంది. కావున ఇలా త్రాగటం వల్ల రక్తలేమి సమస్యతో బాధపడే వారికి రక్త వృద్ధిని పెంచి వారికి సహాయం చేస్తుంది. ఖర్జూరంను తరచూ తినటం వల్ల కంటిని ఆరోగ్యంగా ఉంచుతుంది. రేచీకటి లాంటి సమస్యలను రాకుండా కాపాడుతుంది. ఖర్జూరాలను పాలల్లో కలిపి తీసుకోవటం వల్ల ఇందులో విటమిన్లు, ఖనిజాలు ఉండటం వల్ల మనకు శక్తిని ప్రసాదిస్తుంది. ఖర్జూరంలో తేనె కలిపి తీసుకోవటం వల్ల సెక్స్ సామర్థ్యం పెరుగుతుందని పరిశోధనలు చెప్తున్నాయి. భార్యాభర్తల శృంగార జీవితం ఆనందంగా ఉండాలంటే తరచూ ఖర్జూరమును తేనెతో కలిపి తీసుకోవటం చాలా మంచిది. అంతేకాదు వీర్యకణాల వృద్ధి అవటంలో కూడా చాలా సహాయం చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.